పార్టీ నిర్మాణంలో భాగంగా కష్టపడి కేసీఆర్ తో కొట్లాడి ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్న నేపథ్యంలో పార్టీ నిర్మాణం జరుగుతున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం, డెమోక్రసీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ పార్టీలో నిర్మాణం జరగాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో జరుగుతున్న కమిటీల నిర్మాణం చేయడంలో భాగంగా మహేంద్రన్ గారి నాయకత్వంలో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నియమించడం కోసం జరుగుతున్న ఈ సమావేశాలు నిన్న మొన్న సత్తుపల్లి వైరా, పాలేరు ఇలా వైరా కాబట్టి అన్ని కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, రాజకీయాల గురించి అనుభవం ఉన్న మనం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని ఎన్నుకోవడంలో ఎవరి అభిప్రాయం మేరకు వారు, ఎవరి మనసులో ఏం చెప్పాలనుకుంటున్నారో వారు బేఫికర్ గా రెండో వైపు ఆలోచన చేయకుండా వన్ టు వన్నే ఉంటారు. కాబట్టి క్యా బాత్ కర్తే ఓ చీజ్ బాహర్ నహీ ఆతే. కాబట్టి మనసు పూర్తిగా అన్ని విషయాలు ఇన్ఛార్జి వారికి చెప్పడానికి పార్టీ అవకాశం కల్పించింది. కాబట్టి రూమ్ లో కూర్చొని వారికి ఏమి చెప్పాలనుకుంటున్నారో, మీ మనసులో ఏముందో అది స్పష్టంగా సాప్కు పొందాం.